అంటే మీరు తక్కువ బడ్జెట్ అనుకున్నారండి ముందు?
అంటే అంతే అంతే, రీజనబుల్ బడ్జెట్ కంటే కొంచెం ఎక్కువే సార్.
అంటే ఒక రీజనబుల్ బడ్జెట్ అనుకున్నారు.
బట్ స్టిల్ ఈ ఓవరాల్ ఈ కథ అడుగుతున్న స్పాన్కి తక్కువ.
ఓకే, మరి how could you convince the producer అండి?
ఆయన కన్విన్స్డ్, ఆయన చాలా కన్విన్స్డ్, ఆయన మొండిగా ఉన్నాడు, అయిపోద్ది అయిపోద్ది అని.
ఆయనే కన్విన్స్డ్.
ఆ బర్డ్ కూడా ఆయన కన్విన్స్డ్ నాకంటే ముందే. నేనే చాలా డౌట్గా ఉన్నా, ఇంత స్ట్రాంగ్గా ఆయన నమ్ముతున్నా ఏంటి, ఎలా అవుద్ది ఇది అని. బట్ అది ఇన్ the ప్రాసెస్లో iterations number of times work చేస్తూ ఉంటే అది అయింది. సో
అంటే 3 సినిమాలు ఆయనకి వరుసగా కొంచెం చుక్కలు చూపించాయి ఏమండి.
అవును సార్, అవును సార్.
మరి ఈ సినిమాకి సంబంధించినంత వరకు దీని మీద ఎక్కువ ఖర్చు అవుతుంది, అది ఈయనకి బర్డెన్ అవుతుందేమో అన్న ఫీలింగ్ మీకు ఒక డైరెక్టర్గా, ఎందుకంటే ఫైనల్ క్వాలిటీని మీరు అచీవ్ చేయాలంటే వర్క్ జరిగి తీరాలి. How was the dialogue between you and Vishwaprasad గారండి?
లేదు సార్, ఆయన ఈసారి ఆల్ అవుట్ వెళ్ళారు. ఇంకా ఒక పొజిషన్ తర్వాత ఏదన్నా ఛాలెంజ్ ఉంది, ప్రాబ్లం ఉంది అంటే ఇంకొక మల్టీఫోల్డ్ అయినా సరే వెళ్ళిపోదాం. సో ఏప్రిల్ అనుకున్నాం రిలీజ్, జస్ట్ because of కొన్ని కొన్ని అచీవ్ చేయడానికి ఇంకా టైం పడుతుంది అనే ఫీలింగ్ మీద మళ్ళీ పోస్ట్పోన్ చేశాం సార్.
అవును
మళ్ళీ చూసుకొని మళ్ళీ అవ్వదేమో అని ఇంకో పోస్ట్పోన్ చేశాం సార్. 2 సార్లు 3 సార్లు చేశాం సార్ ఇది.
అవును,
ఎందుకంటే క్వాలిటీ ఖచ్చితంగా డెలివర్ చేయాలని. అందులో ఆయన డెసిషన్ 100% అందులో ఉంది.
ఆయన డెసిషనే ఉంది.
ఉంది సార్. ఆయన కూడా వెరీ క్లియర్, ఈసారి మనం క్వాలిటీ రాకుండా రావద్దు బయటికి, ఏదో కాంప్రమైజు అది ఇది వద్దు, చేద్దాం అని ఆయన ఎప్పుడూ పుష్ చేస్తూనే ఉన్నారు.
బట్ ఆయన వరకు మాట్లాడితే, ఎందుకంటే నేను రిలీజ్కి ముందు కూడా ఇంటర్వ్యూ చేశాను ఆయన చేసినప్పుడు ఈ విఎఫ్ఎక్స్లు వాటి గురించి ఆయన he was a bit bitter about it. VFX అంతా ఒక మాఫియా అండి అన్నట్టుగా మాట్లాడారు. బట్ ఆ ఎఫెక్ట్ క్వాలిటీలో కానీ లేకపోతే కనిపించలేదు.
లేదు సార్, ఇది ఆయన హోమ్ గ్రౌండ్ కంపెనీస్ కానీ సార్, డెక్కన్ డ్రీమ్స్ కానీ పిఎంఎఫ్ విఎఫ్ఎక్స్ కానీ.
డెక్కన్ డ్రీమ్స్ ఆఫ్
డెక్కన్ డ్రీమ్స్లో ఆయనకు షేర్ ఉంది, పిఎంఎఫ్ విఎఫ్ఎక్స్ కంప్లీట్లీ ఆయనదే. సో ఇవన్నీ హోమ్ గ్రౌండ్ కాబట్టి కొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ నాకు యాడ్ అయింది, నాకు ప్లస్.
మీకు ప్లస్ అయింది.
సో ఇంకొక ముగ్గురు కావాలి, ఎక్స్ట్రా కావాలి అన్నా కూడా చిన్న అడ్వాంటేజ్ హెల్ప్ అయింది sir. At the same time ఈ హోమ్ గ్రౌండ్లో అచీవ్ చేసేది అనే దగ్గర క్వశ్చన్ మార్క్ ఉండేది, ఇక్కడ చేసేయగలమా ఈ ఎఫెక్ట్స్ at the same time ఈ బర్డ్స్.
లేదా మళ్ళీ ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోవాలా?
యా కొన్ని కొన్ని చోట్ల ఖచ్చితంగా కొంచెం ఫ్రీలాన్సర్స్ని వాళ్ళని వీళ్ళని ట్రై చేసాం సార్. అంటే కొన్ని కొన్ని కాంప్లెక్స్ ఉన్న వాటికి ట్రై చేసాం. But majorly 90-95% of the work ఇక్కడే జరిగింది మన హైదరాబాద్లో.
చక్కగా.
అదే మీకు హ్యాండీగా ఉండి మీరు ఎప్పటికప్పుడు చూసి చెక్ చేసుకోవడానికి.
చాలా ఈజీగా. So always availability. So one thing I realized is మన దగ్గరే అన్నీ ఉన్నాయి.
అదే హైదరాబాద్లోనే అన్నీ ఉన్నాయి.
సో అన్నీ ఉన్నాయి, అన్నీ చేసుకోవచ్చు. It's just matter of time.
but మీ కథ వరకు వస్తే చాలా హ్యూజ్ స్పాన్. సినిమా స్క్రీన్ మీద చూడడం చాలా ఈజీ, బట్ వరల్డ్ క్రియేషను, తర్వాత దానికి యాక్టర్స్ని సెలెక్ట్ చేసుకోవడం, ఇది చాలా బిగ్ గేమ్, చాలా పెద్ద గేమ్. దాంట్లో ఇంత పెద్ద స్పాన్కి teja sajja అనే ఒక యంగెస్ట్ హీరో ఇది మ్యాచ్ చేయగలుగుతాడు, ఇది డెలివరీ చేయగలుగుతాడు అని నమ్మకం మీకు ఎలా కలిగిందండి? That is the finest part of that.
లేదు సార్, ఇది Teju ఒక పని రాక్షసుడు. అండ్ తనతోనే స్టార్ట్ అయింది ఈ సినిమా. తను నేను ఒక 5 years ఇది ఎప్పటికైనా నేనే చేస్తా అని స్ట్రాంగ్గా తేజు ఫస్ట్లో చెప్పాడు. ఇప్పుడు 2016-17లో, అప్పటికి ఇంకా ఓ బేబీ ఏమీ రాలేదు సార్, తను ట్రయల్స్లో ఉన్నాడు. ఆ టైంలోనే చెప్పాడు ఇది చేస్తున్నాం మనం అని. నేను సీరియస్గా తీసుకోలే అప్పటికి. అంటే చైల్డ్ ఆర్టిస్ట్గా తను చాలా సినిమాలు చేశాడని నాకు తెలుసు.
అవును,
నేను అప్పుడు కెమెరా చేస్తున్నా సార్ సినిమాలకి, అలా పరిచయం ఎక్కడో ఆ అనే సినిమాకి. సో చూస్తున్నా, తను అప్పుడే చెప్పాడు ఇది జరుగుతుంది నేనే చేస్తాను చూడన్నా అని చెప్పాడు. చెప్పినట్టే 2021లో తనే మళ్ళీ వచ్చి ఇదే చేస్తున్నాం అన్నాడు. ఆ కాన్ఫిడెన్స్ కానీ చేద్దామని అనుకుంటే చేస్తాడు సార్ అతను.
కమిట్మెంట్.
ఆ కమిట్మెంట్ కానీ, దాని తర్వాత మళ్ళీ హనుమాన్ రిలీజ్ అయినా కూడా 2 yearsగా ఏ సినిమా చేయకపోవడం కానీ, హనుమాన్కి ముందే ఈ సినిమా ఒప్పుకోవడం కానీ, ఆయన చాలా జాగ్రత్తగా బిల్డ్ చేసుకున్నాడు ఇది. So it is his.
మీరు ఎడిటింగ్ పార్ట్ కూడా మీకు గ్రిప్ ఉంది కదా, కార్తికేయ 2 మీరేగా ఎడిటింగ్ చేసి ఎడిటింగ్.
అవును సార్.
ఇప్పుడు మరి దీంట్లో మీరు ఎడిటింగ్ చేసుకోలేదా, కలుగు చేసుకోలేదా?
లేదు లేదు సార్, దీంట్లో శ్రీకర్ ప్రసాద్ గారికి అప్పచెప్పేశాను.
అంటే మీరు ముందేదో కొంత వర్క్ చేశారు అని తెలిసి.
ఏం లేదు సార్, ఒక ఫస్ట్ కట్ లాగా, అంటే నీ ఫిలిం ఒక షూటింగ్ అయిపోయాక ఒక ఫస్ట్ కట్ లాగా చేసుకుంటాం కదా సార్. చేశాక మనం ఒక ఎడిటర్కి ఇచ్చేస్తే ఆయన ఒక పర్స్పెక్టివ్ కానీ దాన్ని చూసే విధానం కానీ వేరే ఉంటుంది. శ్రీకర్ ప్రసాద్ సార్ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను ఈ సినిమాకి సార్. ఆయన దగ్గరికి వెళ్ళాక ఏం తెలియకుండా ఎలా చేసాం సినిమా అనే డౌట్లు కూడా వచ్చాయి నాకు. 2 సినిమాలు ఎలా చేసాం మనం ఎడిటింగ్ అని కూడా. But great story teller sir. Editing అంటే స్టోరీ టెల్లింగే అని మళ్ళీ ఇంకోసారి తెలుసుకొని వచ్చాను సార్. ఏదో ఎఫెక్ట్ వేసేయడమో ఏదో అట్లా అట్లా కలిపేయడమో కాదు, కథ మళ్ళీ ఎలా చెప్పాలి, ఎంత ఈజీగా చెప్పాలి, ఎవరికి చెప్తున్నాం, ఎందుకు చెప్తున్నాం, ఈ క్లారిటీలు ఎక్కడ మిస్ అవ్వకుండా చెప్పడమే వెరీ ఇంపార్టెంట్ అని మళ్ళీ ఇంకోసారి తెలుసుకొని వచ్చాను.
What is the best thing మీరు ఆయన దగ్గర నుంచి దొంగిలించింది?
పేస్ సార్, పేస్ ఒకటి. సినిమాకి పేస్ ఎప్పుడు పెంచాలి.
అది మీ సినిమా చాలా మంచి పేసీగా ఉంది ఫిల్మ్, అంటే అన్ని లేయర్స్ ఉన్నా వితౌట్ ఎనీ కన్ఫ్యూజన్.
అవును సార్, అవును సార్. పేస్ ఎప్పుడు ఉంచాలి, ఎప్పుడు పేస్ని హోల్డ్ చేయాలి.
ఎక్కడ మ్యూజికల్ స్పేసెస్ ఇవ్వాలి, ఇలాంటివి ఆయనకంటూ ఒక పర్ఫెక్ట్గా ఒక, అంటే అఫ్ కోర్స్ ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఫిల్మోగ్రఫీ అవన్నీ చూశాక ఇంకా అసలు డిస్కషన్ అనవసరం. But normally also he is very very good and he has a great eye about details like this.
ఈ సినిమాని క్రియేట్ చేసేటప్పుడు స్క్రీన్ వెర్షన్ దాంట్లో ఏదైనా హాలీవుడ్ ఫిల్మ్ తాలూకు ఇన్స్పిరేషన్ మీ మీద ఉన్నదండి? ఎందుకంటే ఈ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ మన వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేశారు, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఈటీలు గీటీలు ఎప్పటి నుంచో స్టార్ట్ అయినాయి, ఎలియన్స్ అవన్నీ వాళ్ళ వర్క్లు, అంటే ఈ కైండ్ ఆఫ్ వరల్డ్ క్రియేషన్స్ అనేది వాళ్ళు ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారు.
అదే సార్, అంటే ఈ ఇమేజెస్ అనేవి కంప్లీట్లీ మనము ఏదో ఒక, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో బ్రౌజ్ చేస్తూ ఉంటారు, ఒక ఇమేజ్ చూస్తారు, మీకు ఒక ఇమేజ్ నచ్చచ్చు. ఆ ఇమేజ్ నచ్చడానికి దాంట్లో నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి సార్. అంటే ఎండ్ ఆఫ్ the day ఆ ఇమేజ్ ఏదో మీకు స్ట్రైకింగ్గా తగిలింది అంటే దాంట్లో ఏదో ఒక కథో, దాంట్లో ఒక ఎలిమెంటో మీకు ఎక్కడో కనెక్ట్ ఉంటే తగులుతుంది సార్. అలా మనము ఒక లాస్ట్ 20 ఇయర్స్గా ఈ సోషల్ మీడియా వల్ల, వాటి వల్ల, వీటి వల్ల రకరకాల ఇమేజెస్కి ఎక్స్పోజ్ అయిపోయాం.
అవును.
సో అవన్నీ ఎక్కడో సబ్కాన్షియస్గా మనలో ఉంటాయి సార్. సో ఆ సబ్కాన్షియస్లో ఎక్కడి నుంచో దాంట్లోంచి తీసిన కొన్ని ఇమేజెసే ఈ సినిమా సార్. అంటే ఈ సినిమాలో అంటే కలర్ కానీ, ఆ లుక్ కానీ, ఆ వరల్డ్ కానీ ఇలా ఉండాలి అనేది ఎక్కడెక్కడి నుంచో వచ్చింటుంది సార్. అది నాకు కూడా తెలియదు డిగ్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా ఇక్కడ నుంచి తీసుకున్నామా అని, కానీ ఎక్కడి నుంచో వచ్చి ఉంటుంది సార్. ఇన్స్పిరేషన్ లేకుండా అయితే రాదు.
అవును.
సో అది హాలీవుడ్డా, బాలీవుడ్డా, టాలీవుడ్డా అంటే తెలియదు సార్. ఇప్పుడు చాలా సీక్వెన్స్లు నేను కొన్ని కొన్ని భైరవ ద్వీపం లాంటి సినిమాలు, మన పాతాళ భైరవీలు, ఇలాంటి వాటిల్లో నాకు నచ్చిన సీక్వెన్స్ని కొంచెం కాంటెంపరీగా ప్రజెంట్ చేశాం ఈ సినిమాలో. మీరు చూస్తే గమనిస్తే అవి కొంచెం కాంటెంపరీగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశాం. అట్ the same time ఎక్కడో కొన్ని ఫిల్మ్స్లో, ఎక్కడో ఇంగ్లీష్ ఫిల్మ్స్లోనే ఎక్కడో అనిపించిన ఇంట్రెస్టింగ్ టెక్నిక్స్ వాడి ఉండొచ్చు ఫాస్ట్గా కథ చెప్పడానికో, లేకపోతే ఎక్కడో సబ్కాన్షియస్గా ఎక్కడో ఒక ఇంపాక్ట్ ఉంటుంది సార్, చిన్న మనం నచ్చిన దాంట్లోంచి.
అదేలేండి, అది అనుకోకుండా డెలివరీ అవుతుంది అంతే.
అంతే సార్, అంతే.
మేనిఫెస్టేషన్
బట్ బేసిక్గా ఇమేజ్ని కానీ ఏ క్రాఫ్ట్నైనా సినిమాలో డ్రైవ్ చేసేది అయితే పేపరే. ఆ పేపరే దీనికి చాలా ఇయర్స్ ఆఫ్ వర్క్ ఉంది కాబట్టి ఆ పేపర్ ఎప్పుడూ డ్రైవ్ చేస్తూనే ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.